Hi friends, welcome to my channel Dear Bhavya. Please do subscribe. Subscribe button మీద క్లిక్ చేయండి, నోటిఫికేషన్స్ ఆల్లో పెట్టుకోండి. ఈరోజు టాపిక్ వచ్చేసరికి instant gulab jamun. నేను టూ ప్యాకెట్స్ ఆఫ్ మిక్స్చర్ తీసుకుంటున్నాను. ఇదిగోండి, M T R gulab jamun instant powder two packets తీసుకుంటే ఇంత క్వాంటిటీ వచ్చింది. దీనికి నేను వన్ కప్ ఆఫ్ గ్లాస్ని ప్రిఫర్ చేస్తున్నాను. కాచి చల్లార్చిన పాలు కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ ఏమీ ఉండలు కట్టకుండా మనం కొంచెం కొంచెంగా లూజ్ అవ్వకుండా కలుపుతూ ఉండాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు మీరు కూడా మిక్స్చర్ని కలుపుకుంటూ ఉండండి. మనం పిండిని ఎంత బాగా కలుపుకుంటూ ఉన్నామో మనకి ఉండలు కూడా అంత బాగా వస్తాయి. ఉండలు అనేవి బ్రేక్ రాకుండా ఉండాలి అన్నప్పుడు మనం ఈ మిక్స్చర్నే మనం సరిగ్గా కలుపుకోవాలండి. సో కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకొని లాస్ట్లో ఒక స్పూను నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకుని ఇంకోసారి కలుపుకుంటూ ఉండాలి. ఎంతో ఇష్టంగా తినే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎంతో ఇష్టంగా తినే ఈ గులాబ్ జామున్ని మన ఇంట్లో చేసుకోవడం చాలా అంటే చాలా ఈజీ అండి. ఈ డఫ్ అనేది రెడీ అయిపోయిందండి. దీన్ని ఫిఫ్టీన్ టు థర్టీ మినిట్స్ పక్కన పెట్టి ఉంచాలి. ఈలోపు షుగర్ సిరప్ని ప్రిపేర్ చేస్తున్నా. అది ఎలా చేస్తున్నానంటే ఒక కప్పు ఎంటీఆర్ పౌడర్కి మూడు కప్పులు పంచదార తీసుకోవాలండి. ఇదేమో షుగర్ సిరప్కి యూస్ చేస్తున్నానండి, ఇదేమో ఆయిల్ డీప్ ఫ్రైకి యూస్ చేస్తాను. మెజర్మెంట్స్ ప్రకారం నేను చెప్పినట్టు వన్ is to three తీసుకుంటున్నాను. Three cups of sugar oh one is to three తీసుకున్నాం కదండి, సేమ్ అంతే క్వాంటిటీ. షుగర్ ఎంత క్వాంటిటీ అయితే తీసుకున్నామో అంతే క్వాంటిటీతో వాటర్ కూడా తీసుకోవాలి. తర్వాత స్టవ్ మీద షుగర్ సిరప్ పెట్టేసేసి అది షుగర్ అంతా మెల్ట్ అయిన తర్వాత దాన్ని తీగ పాకం రానవసరం లేదండి, దానికంటే కొంచెం తక్కువ కన్సిస్టెన్సీ వచ్చినా సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్నానండి, క్లియర్గా చూడండి, కొంచెం టైం పట్టిద్ది. ఇదిగోండి, ఫైనల్గా షుగర్ షుగర్ సిరప్ రెడీ అయిపోయింది. ఈ వీడియోలో చూపించినట్టు ఈ కన్సిస్టెన్సీ అనేది వస్తే సరిపోతుందండి. తర్వాత దీంట్లో ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ యాడ్ చేయాలండి ఫ్లేవర్ కోసం. అదేంటో గెస్ చేస్తారా? గెస్ చేస్తే కింద కామెంట్ చేయండి. అదేనండి ఇలాచి. ఒక టూ మినిట్స్ ఇలాగే ఉంచి తర్వాత తీసేస్తే షుగర్ సిరప్ రెడీ అయిపోయిందండి. తర్వాత డఫ్ ప్రిపేర్ చేసుకున్న డఫ్ ఈ చూపిస్తున్న విధంగా ఉండలు చేసుకుంటూ ఉండాలండి. రెండు చేతులకి నెయ్యి కానీ నూనె కానీ తీసుకొని ఒక కొంచెం కొంచెం మిశ్రమం తీసుకొని గట్టిగా ప్రెజర్ చేస్తూ బ్రేక్స్ రాకుండా ఉండలు చేసుకుంటే మన గులాబ్ జామ్ అనేది రౌండ్ షేప్లో వస్తుంది వితౌట్ బ్రేక్స్తో. ఒకటికి రెండు చూపిస్తున్నాను చూడండి క్లియర్గా.
ఇలా ప్రిపేర్ చేస్తూ ఉండగా మా భవ్య వచ్చేసిందండి. ఇక్కడ ఏదో చేసేస్తున్నారు, నేను కూడా చేయాలి అన్నట్టు చేసిన ఉండలన్నింటినీ ఓ తెగ పిసికేసేస్తుంది. పిల్లని ఒక సైడ్ కంట్రోల్ చేసుకుంటూ ఓ పక్కన gulab jamun రెడీ చేయాలంటే ఫైనల్గా ఇలా తయారైనవి. వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా. gulab jamun అనేది ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? నోట్లో వేసుకోగానే ఇట్టే కరిగిపోయే ఈ gulab jamun చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఇష్టమే కదండి. సో మీరు కూడా ఇంట్లో తప్పక చేయండి. మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇలా గుంటగరిటతో ఇలా తిప్పుతూ ఉంటే బాల్స్ అనేవి ఈవెన్గా కుక్ అవుతా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా తిప్పుతూ ఉండాలండి. ఎటు సైడ్ అయితే తిప్పకుండా ఉంటామో అటు సైడ్ ఎక్కువ కుక్ అయ్యి ఇంకో సైడ్ కుక్ అవ్వకుండా ఉంటాయి. సో అందుకని గుంటగరిటతో ఇలా తిప్పుతూ ఉండాలండి. ఇది ఫైనల్గా గోల్డెన్ బ్రౌన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది. వీటిని షుగర్ సిరప్లో వేసేసి ఒక త్రీ టు ఫోర్ అవర్స్ని అలా వదిలేసేయాలండి. వదిలేసేస్తే అవి బాగా పీల్చుకొని మనకి మంచి స్పాంజీ లాగా వస్తాయి. అవి ఎలా వస్తాయి అంటే ఇదిగోండి ఫైనల్గా ఇలా వచ్చాయి. మా gulab jamun ఇంకా రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ భవ్య వాళ్ళ అమ్మమ్మ గారి ఇంటికి వెళ్తుంది sankranti కి. అక్కడ పిండి వంటలు వీడియోతో మళ్ళీ మీ ముందుంటాం. Thank you.